మొదటి నుండి 5 వచనములు చదువుకుందాం. First epistle of John chapter 5 verses 1 to 5.
క్రీస్తే యేసై ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టియున్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతి వాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. మనము దేవునిని ప్రేమించుచున్నామని ఆయన ఆజ్ఞలను నెరవేర్చు వారమైతిమా? దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలననే ఎరుగుదము. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడిని నమ్మువాడు తప్ప లోకమును జయించిన వాడు మరి ఎవడు? ఇది దేవుని వాక్యము.
దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యమును కొద్ది నిమిషములు శ్రద్ధగా ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను. కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జీవిత విధానాన్ని మనం పరిశీలిస్తే ఇక్కడ లేఖన భాగాన్ని బట్టి నేను అన్వయించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. ఆయన దేవుని మూలముగా జన్మించిన వారు, అంటే దైవ సంకల్పాన్ని భూమి మీద నెరవేర్చడానికి నడుం బిగించినటువంటి మహానేత ఆయన. ఒకడు నీటి ద్వారాను ఆత్మ ద్వారాను రక్షించబడితే వారు దేవుని రాజ్యము ప్రవేశిస్తారని లేఖన భాగం సెలవిస్తుంది. ఈ యొక్క జయంతిని పురస్కరించుకుని నేను చెప్పే వాక్యాంశం ఏమిటంటే దేవుని మూలముగా జన్మించిన వారు. Today topic of the message, born of God. దైవ సంకల్పం ప్రకారంగా జీవించినటువంటి వారాయన. చాలామంది చెప్తూ ఉంటారు, కోట్లాది జీవరాశుల్లో మానవ జన్మ చాలా ఉత్తమమైనది అంటూ ఉంటారు. అదే సందర్భంలో మానవుడు కారణ జన్ముడు అని కూడా మాట్లాడుతూ ఉంటాం. అయితే నిజముగా కారణ జన్ముడైనటువంటి మానవుడు తన జన్మకు ఏమి కారణముందని గుర్తించి జీవించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. చాలామంది తన జన్మకు దేవుడు ఎందుకు నన్ను భూమి మీదకి తీసుకుని వచ్చాడు అనేటువంటి విధానాన్ని పరిశీలన చేసుకోవాలి. ఎలాగూ ఆయన దేవుని మూలముగా జన్మించిన వారు అని మనం చెప్పగలుగుతాము? మహానేత జీవితంలో వారి యొక్క 60 ఏళ్ల జీవిత ప్రస్థానం అంతటిలో కూడాను ఈ వాక్యంలో వ్రాయబడినటువంటి 4 అద్భుతమైనటువంటి లక్షణాలు వారు కలిగి జీవించారు. అందుకే వారిని దేవుని మూలముగా జన్మించిన వారిని సంబోధించటంలో నేను సందేహించుట లేదు. Born of God, that means దేవుని మూలముగా జన్మించుట అంటే అక్కడ మొదటి వచనంలో రాయబడి ఉన్నది, రెండో వచనంలో కూడా కలిపి అంటున్నాడు, మనము దేవుణ్ణి ప్రేమించుచు.
వారు దేవుని మూలముగా జన్మించిన వారు అంటానికి మొట్టమొదటి కారణం ఏమిటంటే, first of all fullness of love. దేవుని ప్రేమ వారిలో సంపూర్ణంగా ఉన్నది. అంటే దేవునిని ప్రేమించిన వారు దేవుని ప్రజలను కూడా ప్రేమిస్తారు. ఆ ప్రేమ ఎటువంటిదంటే దేవుడు ఎలా ప్రేమించాడో అటువంటి ప్రేమను ఆ మహానేత జీవితంలో మనం చూడగలుగుతాం. అందుకే వారిని స్మరించుకుంటూ మనము దేవుని స్తుతిస్తూ ఉన్నాం. Fullness of love. అందుకనే లవ్ అంటే ఒక అర్థం చెప్తారు, షేరింగ్ అని, పంచుకొనుట. ప్రభు యొక్క ప్రేమను మనం పరిశీలిస్తే సఫరింగ్ ప్లస్ సాక్రిఫైస్ రెండు వారి జీవితంలో పుష్కలంగా ఉన్నాయి. దాన్ని పుణికి పుచ్చుకున్నారు దేవుని యొక్క కుమారుడుగా జన్మించిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించిన వ్యక్తి దేవుని ప్రేమను పరిపూర్ణంగా చూపిస్తారు. ఇంగ్లీష్లో కొటేషన్ ఉంటుంది, compassion puts love into the action అని. సానుభూతి అనేది ప్రేమను క్రియారూపంలోకి తీసుకొస్తుంది. ప్రేమను పెదవుల మీద పలకటం కాదు, కానీ వారు క్రియల్లో చూపించారు. అందుకనే ఆయనది బోర్న్ ఆఫ్ గాడ్, దేవుని మూలముగా జన్మించిన వ్యక్తి అని చెప్తున్నాం. ప్రియులారా, గ్రహించాలి మనము దేవుని వాక్యము. ఈ ప్రేమ ఎప్పుడు కూడా సత్యం మీదనే ఆధారపడి ఉంటుందండి. వాక్యమే సత్యము కాబట్టి వాక్యమును ఎరిగిన వారు ఖచ్చితంగా ప్రేమిస్తారు. వారు ఏ మతమా అనేది చూడరు, ఏ గుణమా అనేది చూడరు, ఎటువంటి వారిని చూడరు. అందరినీ కలుపుకుపోయేటువంటి మనస్తత్వం, that is agape, దైవ ప్రేమ. ప్రేమించాడు కాబట్టి ప్రభు అయినటువంటి క్రీస్తు వారు సిలువలో ప్రాణమిచ్చి అందరినీ పాప పునీతులుగా చేయటానికి ప్లాట్ఫామ్ సిద్ధం చేశారు ఆయన. ప్రియులారా, దేవుని మూలంగా జన్మించిన వారిలో మొట్టమొదటి గుణలక్షణం ఏమిటంటే ఫుల్నెస్ ఆఫ్ లవ్, ప్రేమ యొక్క సంపూర్ణతను చూడగలుగుతాం. రెండో విషయం అక్కడ ఉంది ప్రియులారా, వారు తమ ఆజ్ఞలు నెరవేర్చువారు అంటున్నాడు. వాక్యపు నెరవేర్పు రెండవదిగా, ఆ యొక్క ఫుల్నెస్, ఆ యొక్క ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ the commandments, దేవుని వాక్యమును నెరవేర్చువారు. చాలామంది బైబిల్ చదువుతూ ఉంటారు, వాక్యాలు చదువుకుంటూ ఉంటారు, కానీ దాన్ని నెరవేర్చిన వారి విషయంలో మాత్రము జన్మలో వారిని మర్చిపోలేరండి. ఎందుకంటే నాకు తెలిసి నేను వాళ్ళ హిస్టరీ చూసినప్పుడు మహానేత గారి జీవితంలో వాక్యమును పఠించేవారు, ధ్యానించేటువంటి వారు, దాన్ని నెరవేర్చేటువంటి వారు. అదే వారి కుటుంబం అంతటికి కూడా ఆయన నేర్పించారు. వారి సంతానం, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కానివ్వండి, బ్లడ్ రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్ సర్కిల్ కానివ్వండి, అధికారులు, శ్రేయోభిలాషులు, వారిలో గమనించినటువంటి విషయము దేవుని వాక్యము వారిలో నెరవేరుతుంది అనేటువంటి తత్వము వారిలో ఉంది.
సో వాక్యపు నెరవేర్పు వారిలో ఉంది పిల్లలు. ఎందుకంటే హృదయంతో ఎవరైతే దేవుని వాక్యాన్ని వింటారో వారితో ఖచ్చితంగా దేవుడు తన లేఖనం ద్వారా మాట్లాడతాడు. హృదయంతో వినేవారితో దేవుని లేఖనం ద్వారా మాట్లాడతాడని భక్తుడు డేవిడ్ రూపర్ గారు ఇలా చెప్తూ ఉన్నారు. So we never live without the word of God. దైవ వాక్యము లేకుండా మనము జీవించలేము. వాక్యపు నెరవేర్పు ఆ నాయకుని యొక్క జీవితంలో మనం చూడగలుగుతాం. చాలా బుక్స్ ఉంటాయి, many books informs but only one transforms. చాలా పుస్తకాలు సమాచారాన్ని ఇస్తాయి, కానీ రాజశేఖర రెడ్డి గారి జీవితంలో బైబిల్ వారికి పూర్తి పరివర్తన తీసుకుని వచ్చి ఆ వాక్యమును వారు నెరవేర్చి ఉన్నారు. పిల్లలు ఆలోచించారు. One step forward in the word of God is worth yearly study about it. సంవత్సరాల తరబడి చదువుట కంటే ఆ వాక్య ప్రకారం ఒక అడుగు ముందుకేయటమే గొప్ప సంతృప్తినిస్తుంది. అది మేలైంది. సో వారు దేవుని మూలముగా జన్మించారు, దేవుని సంకల్పాన్ని నెరవేర్చారు అంటానికి రెండవ కారణం వాక్యపు నెరవేర్పు, fulfilment of the word of God. మూడవ లక్షణం ఏమిటంటే ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, వారు లోకాన్ని జయించుటకు ఏమిటట? విశ్వాసమే, ఫెయిత్, విశ్వాసం. గంభీరంగా ఉండేవారు. ఎందుకంటే God is with me, always is with me, he leads me, ఆయన నన్ను నడిపిస్తున్నాడు. ఆ ఫెయిత్ ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా చూసుకునేవారు ఆయన. అందుకనే దేవుని స్తుతిస్తూ ఆ మహానేతను స్మరిస్తూ ఉన్నాం. ఆయన భూమి మీదకి వచ్చి 76 వసంతాలు పూర్తయినప్పటికీ కూడాను ఆ విశ్వాస ఛాయలు ఇంకను కూడా ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. అదేవిధంగా వారి సంతానంలో కూడా, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ విషయంలో, షర్మిలమ్మ గారి కుటుంబ విషయంలో, వారి రక్త సంబంధికుల కుటుంబ విషయంలో, ప్రతి ఒక్కరిలో కూడా.